Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆలయ అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. నిడదవోలు నియోజకవర్గం Peravali మండలం Kanuru గ్రామంలో కొలువైన శ్రీ కొండాలమ్మ తల్లి అమ్మవారి ఆలయం నందు ఆలయ నూతన చైర్మన్ ధర్మకర్తల ప్రమాణ స్వీకార మహోత్సవంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు మంత్రి కందుల దుర్గేష్ను ఘనంగా సత్కరించారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ సమక్షంలో శ్రీ కొండాలమ్మ దేవస్థానం కమిటీ చైర్మన్గా బొబ్బిలి దుర్గారావు, డైరెక్టర్లుగా T Durgadevi, T Anjaneulu, K Dorababu, J Srinu, B Naga Triveni, T Seethamahalakshmi, Bhavana Dharma Shekhar, Peddinti Vijayalakshmi, DVV Ramana తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ అభివృద్ధితో పాటు సేవా కార్యక్రమాలు చేయాలని, ప్రజల్లో ఆధ్యాత్మిక భావన పెంపొందేందుకు దేవస్థాన కమిటీ కృషి చేయాలని మంత్రి దుర్గేష్ సూచించారు. ఈ సందర్భంగా ఎంతో ప్రాశస్త్యమున్న ఈ ఆలయ అభివృద్ధికి దేవస్థానం కమిటీకి మంత్రిగా సంపూర్ణ సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతా
ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వాజనాం.
ధనం ధాన్యం బహుపుత్రలాభం.
సంపూర్ణ
.
ముందుగా.
కొంగు బంగారంగా నిలిచేటువంటి కొండాలమ్మ తల్లి ఎన్నికలకు ముందు కూడా ఇక్కడ ఉన్నటువంటి వారి కోరిక మేరకు కొండాలమ్మ తల్లిని దర్శించుకుని ఎమ్మెల్యే అవుదామని వచ్చిన నన్ను కొండాలమ్మ తల్లి ఆశీర్వాదంతో మీ అందరి యొక్క అభిమానంతో మంత్రిగా కూడా చేసినటువంటి నియోజకవర్గం ఇది. అటువంటి కొండాలమ్మ తల్లి దేవస్థాన కమిటీకి సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచ్ గారు, జడ్పీటీసీ గారు, ఆయన ఒక రకంగా చెప్పాల్సి వస్తే ఈ కమిటీ చైర్మన్గా ఉండటానికి 100కి 100% కూడా అర్హత ఉన్నటువంటి వ్యక్తి దుర్గారావు గారు అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కారణం ఏంటంటే ఎప్పుడైనా సరే ఇతరత్ర పదవులకి కొంచెం రాజకీయ పరంగా కొంచెం అగ్రెసివ్గా ఉండేవాళ్ళు, గట్టిగా మాట్లాడేవాళ్ళు అవసరం అవుతారేమో కానీ ఎప్పుడైనా సరే దేవస్థాన కమిటీలకు కానీ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి సౌమ్యులు, అదేవిధంగా 10 మందికి మంచి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు, కాస్త దానగుణం ఉన్నటువంటి వారు చైర్మన్లుగా ఉంటే ఆ గుడి అభివృద్ధి చెందుతుంది. ఆ గుడి ద్వారా 10 మందికి ఆధ్యాత్మిక భావన పెంపొందుతుంది అనేటువంటి మాటని మనందరం నమ్ముతాం. అటువంటి అన్ని లక్షణాలు పుణికి పుచ్చుకున్నటువంటి వ్యక్తి దుర్గారావు గారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారితో పాటు ఎవరైతే ఈ డైరెక్టర్లుగా నియమించబడ్డారో వారందరూ కూడా చక్కగా సేవా తత్పరత ఉన్నటువంటి వారు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అదేవిధంగా జెంట్స్ ఉన్నారు. వారందరూ కూడా ఈ కమిటీ ఎందువల్లనంటే ఈ కొండాలమ్మ తల్లి టెంపుల్ అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పెద్ద పేరు. ఈ రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తమ ప్రయాణం బాగుండాలని, తాము వెళ్ళినటువంటి పని బాగా జరగాలని కోరుకుంటూ వెళ్తూ ఉంటారు. అటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళటానికి ఈ కమిటీ పూర్తిగా కృషి చేయాలనేటువంటి మాటని నేను మనవి చేస్తూ, మీకు ఏ అవసరం ఉన్నా ఆలయ అభివృద్ధి గురించి కానీ, ఆలయం ద్వారా చేసేటువంటి సేవల కార్యక్రమాలు కానీ, వీటికి సంబంధించి ఏ అవసరం ఉన్నా ఒక మీ ప్రజాప్రతినిధిగా, మంత్రిగా నేను సంపూర్ణంగా మీకు సహకరిస్తాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నాకు వీర్రాజు గారు ఎప్పుడు కనపడినా ఏదో ఒక అర్జీతో ఆయన ముందుకు వస్తారు. ఇవాళ ఈ మూడు పార్టీల కలయికతోటి డబుల్ ఇంజిన్ సర్కారుగా మనం ముందుకు వెళ్తా ఉన్నాం. దీని ద్వారా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి సాధిస్తాం. మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ కూటమిని ఆశీర్వదించవలసిందిగా, కూటమి ద్వారా గ్రామాల అభివృద్ధికి మనందరం కలిసి కృషి చేయాలనేటువంటి మాటని మరొకసారి మనం చేసుకుంటూ దుర్గారావు గారికి, వారి టీంకి మరొక మారు అభినందనలు తెలియజేస్తూ మంచి కార్యక్రమాలు చేయండి, మమ్మల్ని కూడా పిలవండి, వచ్చి అమ్మవారిని దర్శించుకునేటువంటి అవకాశాన్ని మాకు కూడా కల్పించండి అనేటువంటి మాట మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. జై హింద్.